హాయ్ అండి, ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ బ్లౌజ్ కట్ చేసుకుందాం. పొడవు పదిహేనున్నర, వెడల్పు పదకొండున్నర, షోల్డర్ ఏడు, చంక కూడా ఏడు తీసుకుంటున్నా. ఇటు సైడ్ కూడా ఏడుకు ఒక మార్క్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇలా బాక్స్ షేప్ లైన్ డ్రా వేసుకొని రెండు అక్కడ కరువు షేప్ దగ్గర రెండు, ఎందుకంటే బోట్ నెక్ కదా. వెడల్పు మూడున్నర, పొడవు తొమ్మిది, గల్ల పొడవు తొమ్మిది, వెడల్పు మూడున్నర. ఇలా స్కేల్ పెట్టి ఒక లైన్ డ్రా వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత మధ్యలో నాలుగున్నరకు ఒక మార్క్ వేసుకొని ఇట్లా స్కేల్ పెట్టి బాక్స్ షేప్లో మధ్యలో కూడా ఒక లైన్ వేసుకొని ఇప్పుడు స్క కరువు స్కేల్ పెట్టి పైన బోటులాగా ఒక లైన్ డ్రా వేసుకొని కింద కూడా డిజైన్ గీయడానికి ఇలా కరువు స్కేల్ పెట్టి ఇలా ఒక లైన్ డ్రా వేసుకుంటున్నా. అందులో మధ్యలో డిజైన్ వేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా ట్రెండింగ్లో ఉంది. బోట్ నెక్కకు ప్రతి ఒక్కళ్ళు ఇదే పెట్టమంటారు. ఇప్పటికి మూడు బ్లౌజులు కుట్టిన మొత్తం ఇవే డిజైన్లు, ఫుల్ ట్రెండింగ్లో ఉంది డిజైన్. ఇప్పుడు ఇలా కట్ చేసుకుందాం. నెక్ కట్ చేస్తలేను, ఎందుకంటే నెక్కుకు క్యాన్వాస్ వేసిన తర్వాత డిజైన్ క్యాన్వాస్ పైన కట్ చేసి నెక్కుకి వేస్తాను, అందుకే నెక్ కట్ చేస్తలేను, అది కుట్టేటప్పుడే కట్ చేస్తా. ఇప్పుడు ఇలా వెనక భాగాన్ని ముందర భాగం పైన ఇద్దాం. స్ట్రైట్గానే పెట్టుకోవాలండి క్లాత్, ఎందుకంటే ఇది ప్రిన్స్ కట్ కదా, ఫ్రంట్ పార్ట్ కూడా స్ట్రైట్గానే ఉండాలి. ఇలా నీట్గా ఒకసారి క్లాత్ మొత్తం సరి చూసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత సేమ్ బ్యాక్ పార్ట్తోని ఫ్రంట్ పార్ట్ ఇలా మార్క్ వేసుకోవాలి. మొత్తం మొత్తం రౌండ్గా ఇలా మార్క్ వేసుకోవాలి. మొత్తం ఇవే నడుస్తున్నాయి ఇప్పుడు బోట్ నెక్లు, మొత్తం బోట్ నెక్లే. వేసుకున్న తర్వాత ఇలా కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత మొత్తం చంక సైడ్ జాయింట్లు మొత్తం ఇలా కట్ చేసేసుకోవాలి. ఒక ఇంచ్ ఎక్కువనే తీసుకున్నాను నేను సైడ్కు, ఎందుకంటే ఇది ప్రిన్స్ కట్ కదా, కుట్లలోకి పోతుంది క్లాత్, డాట్స్ దగ్గర కుట్లలోకి పోతుంది. అందుకే ఫ్రంట్ పార్ట్కు వన్ ఇంచ్ క్లాత్ సైడ్కు ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే కుట్లలోకి క్లాత్ పోతుంది. అటు హాఫ్ ఇంచ్ ఇటు ఇటు హాఫ్ ఇంచ్ అంటే వన్ ఇంచ్ పోతుంది క్లాత్. ఇప్పుడు ముందర ఐదు తీసుకున్నా, ముందరి భాగం కదా, వెడల్పు పొడవు ఐదు, వెడల్పు సేమ్ దానిలాగానే మూడున్నర, పొడవు ఐదు తీసుకున్నా. మరీ నాలుగు గిన్నె తీసుకుంటే మరీ గుండె దగ్గరికి అవుతుంది అని ఐదు తీసుకున్నా. ఇలా కరెక్ట్ చేసుకొని క్లాత్ తీసుకున్న తర్వాత ఇప్పుడు స్కేల్ పెట్టి ఒక లైన్ డ్రా వేసుకొని కరువు స్కేల్ పెట్టి, ఎందుకంటే మనకు కరెక్ట్ వస్తుంది కరువు స్కేల్ పెట్టి వేసుకుంటే. బోట్ షేప్లా ఇలా వేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. డాట్స్ దగ్గర ముందర నుండి నాలుగు ఇంచులు తీసుకొని రెండించులు వెడల్పు తీసుకున్నా. ముందర పొడవు మూడు ఇంచులు తీసుకున్న తర్వాత చంక డీప్ వేసుకోవాలా. చంక డీప్ వేసుకుంటేనే మనకు షేప్ కరెక్ట్ కట్ చేస్తుంది. ఇలా చంక డీప్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చంకలో మధ్యలోకి వెళ్ళి ఇట్లా ఒక లైన్ డ్రా వేసుకోవాలి. మనం ఇక్కడ ముందర డాట్స్ తీసుకున్నాం చూడు, డాట్స్కు మూడు ఇంచులు అక్కడి నుండి ఇలా మధ్యలోకి వెళ్ళి వేసుకోవాలి. ఉక్సుల పట్టి దగ్గరికి వెళ్ళి పొడవు మూడున్నర తీసుకోవాలి వెడల్పు ఉక్సుల పట్టి దగ్గరికి వెళ్ళి తీసుకున్న తర్వాత డాట్స్ పొడవు మూడించులు, ఉక్సుల పట్టి దగ్గరికి వెళ్ళి నాలుగు తీసుకొని, నాలుగు తీసుకుంటే షేప్ కరెక్ట్ వస్తుంది. డాట్స్ పొడవు మూడించులు తీసుకొని ఇట్లా కరెక్ట్ షేప్ వేసుకోవాలి. డాట్స్ కింద వెడల్పు వేసుకొని డాట్ మధ్యలో కొంచెం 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 తక్కువ వేసుకురాలి, అయితే మనకు షేప్ కరెక్ట్ వస్తుంది. ఇలా కట్ ఇక్కడ కట్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు ఇగో ఇట్లా ఇట్లా షేప్ కరెక్ట్ రావాలి. కరెక్ట్ వస్తే మనకు ఫినిషింగ్ కరెక్ట్ వస్తుంది. ఇట్లా ముందర షేప్ కరెక్ట్ వస్తుంది. ఇలా కట్ చేసుకోవాలి. Prince cut blouse ready. Okay friends, ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేయండి. Thank you friends. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ వేయండి. Thank you.